Hi friends, welcome to Mydreamsworld. అవును, నాకు thanks చెప్పడం రాదు, తెలియదు. నీకెందుకు? నీకేమైనా సంబంధం ఉందా? నీతో మాట్లాడటం వేస్ట్ అని వెళ్ళిపోతుంటే, ఓయ్ మిర్చి ఆగు అన్నాడు ప్రశాంత్. కోపంగా వెనక్కి తిరిగి, ఏమన్నావు మిర్చినా? నీ కళ్ళకి నేనెలా కనిపిస్తున్నాను? హా? స్నేహాన్ని పైనుండి కింద వరకు చూసి, ఏమో తెలియట్లేదు, నాకైతే అస్సలు అమ్మాయిలా కనిపించడం లేదు ఆ? అని నోరు తెరిచి, అంటే నీ ఉద్దేశం? నువ్వు అనుకున్నదే అని బుక్స్ ర్యాక్లో పెడుతున్నాడు. నీకు కనిపించకపోతే నేను అమ్మాయిని కాకుండా పోతానా? అయినా నీతో నాకు మాటలేంటి అని వెళ్తుంటే మళ్ళీ పిలిచాడు. నీకు ముందే చెప్తున్నా హిట్లర్, నన్ను ఇంకోసారి అలా పిలిచావంటే బాగోదు. నువ్వు మాత్రం నన్ను హిట్లర్ అనడం బాగుందా? అయినా నేను నిన్నేం చేశాను? ఎప్పుడు చూసినా నా పైన కోపంగా ఎగురుతూ ఉంటావు. మొహం ఎప్పుడు ఒకటే ఎక్స్ప్రెషన్ పెట్టుకుని ఉంటావుగా, సీరియస్గా ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు. ఎవరు చేసుకుంటారో కానీ బాబోయ్ దేవత ఎక్కడుందో. ఓహో హలో, ఏంటి ఎక్కడికో వెళ్ళిపోతున్నావు? నేనెక్కడికి వెళ్ళాను? నీ ఎదురుగానే ఉన్నాను కదా. పాపం నీ వైఫ్ మీద జాలి పడుతున్నాను. అసలు పెళ్ళి అనేది నా లైఫ్లో ఉంటేనే కదా నువ్వు జాలి పడటానికి. హో రియల్లీ గుడ్ డెసిషన్ హిట్లర్. చేతులు కట్టుకుని చూస్తూ, నాకన్నా నువ్వే ఎక్కువ హ్యాపీ అనుకుంటా నేను పెళ్లి చేసుకోనందుకు. ఎందుకంటే ఒక అమ్మాయి బలి అవ్వకుండా ఉంటుంది కదా అందుకు. అటు చాటుగా వీళ్ళిద్దరి గొడవ వింటున్న విష్ణు, అసలు ఏంటి వీళ్ళు బావ మరుదులకి ఎక్కువ మొగుడు పిల్లలకి తక్కువలా పోట్లాడుకుంటున్నారు. పోన్లే, ఈరోజు తర్వాత నువ్వెవరో నేనెవరో కదా, మనం మళ్ళీ కలుస్తామో లేదో తెలియదు. హా అంతేగా అని వెళ్తుంటే ప్రశాంత్ స్నేహ చెయ్యి పట్టుకుని ఆపాడు. అంతే, స్నేహ హార్ట్ బీట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. హార్ట్ మీద చెయ్యి పెట్టుకుని కళ్ళు మూసుకుని ఉంది. ఏంటి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు అని డోర్ నుండి తొంగి చూసిన విష్ణు షాక్ అయి చూస్తున్నాడు. స్నేహ చెయ్యి వదిలేసి ఓయ్ మిర్చి అని పిలిచాడు. ఆ పిలుపుకి కళ్ళు తెరిచి ప్రశాంత్ వైపుకు తిరిగి ఏంటి అన్నట్టు చూసింది. మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. మా నాన్నమ్మే నన్ను పెంచి ఇంతటి వారిని చేసింది. నాకు తను తప్ప ఇంకెవ్వరూ లేరు. తనకి ఏమైనా అయితే అన్న ఆలోచనే నన్ను ఊపిరి ఆడనివ్వకుండా చేస్తుంది. ఆవిడ నా ప్రాణం. నా ప్రాణాన్ని కాపాడినందుకు నీకు thanks మాత్రమే చెప్పి సరిపెట్టలేను. తీసుకున్న సహాయానికి thanks చెప్పడం వల్ల కృతజ్ఞత తెలిపినట్టు కాదు. అదే వ్యక్తికి అవసరమైనప్పుడు హెల్ప్ చేస్తేనే కృతజ్ఞత అవుతుంది. అలా అని వారికి కష్టం రావాలి అని కోరుకోవడం కాదు. మన టైం వచ్చినప్పుడు మనం కృతజ్ఞతగా ఉన్నామా లేదా అంతే. బట్ అని చెప్పటం ఆపాడు.
అప్పటి వరకు నేల చూపులు చూసిన స్నేహ అతను ఎందుకు ఆగాడోనని తలెత్తి ప్రశాంత్ వైపు చూసింది. అతను చిన్నగా నవ్వి స్నేహాని హగ్ చేసుకున్నాడు. ఈసారి షాక్ అవ్వడం స్నేహ వంతయింది. ఇక్కడ విష్ణు నేను చూస్తుంది కల నిజమా అని కళ్ళు నులుపుకుని మరీ చూశాడు. వామ్మో, ఏంటి ఈ అరాచకం అని నోరంతా తెరిచి చూస్తున్నాడు. స్నేహ అలాగే బొమ్మలా నుంచుని ఉంది. స్నేహాని హగ్ చేసుకుని ప్రశాంత్ చెప్పడం మొదలుపెట్టాడు. నేను నీకు thanks చెప్పకపోవడానికి కారణం అంటూ ఏం లేదు స్నేహ. నీకు హెల్ప్ అవసరం అన్నప్పుడు నేను తోడుగా ఉందాం అనుకున్నాను అంతే. మా నాన్నమ్మ ప్రాణం కాపాడినందుకు ఇంతకన్నా నా ఎమోషన్ని చూపించలేను. The thanks Sneha and I'm sorry for this అని తన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోయాడు. స్నేహ అలాగే నుంచుని ఉంది. ఎంతసేపటికి కదలకపోయేసరికి వచ్చి చిన్నగా దగ్గాడు. స్నేహ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. రే విషు, నువ్వెప్పుడు వచ్చావురా? ఇప్పుడే జస్ట్ ప్రశాంత్ గారు నువ్వు గొడవ పడుతున్నప్పుడు. అంటే స్టార్టింగ్ నుండి ఇక్కడే ఉన్నావా? హా, మీ సిల్లీ ఫైట్స్లో నన్ను ఎక్కడ కలిపేస్తారు అని సైడ్ అయ్యాను అని నవ్వుతున్నాడు. ఇప్పుడు నువ్వెందుకు నవ్వుతున్నావురా? అక్క, నువ్వు అన్నిసార్లు thanks చెప్పలేదు చెప్పలేదు అంటే ఏమో అనుకున్నాను, ఎందుకని ఇప్పుడే తెలిసింది. ఏంట్రా ఎక్స్ట్రాలు, తోలు తీస్తా, నడువు బయటికి పోదాం ఇంటికి. అప్పుడేనా? ఇక్కడ ఏవేవో ఊహించినవి జరుగుతున్నాయి, కాసేపు ఉందామక్క, ఇంకేం అద్భుతాలు చూడొచ్చో. నీకు బాగా ఎక్కువైందిరా, నన్నే ఆడుకుంటున్నావు కదా అని విష్ణు వెనకపడింది. ఇద్దరు పరిగెడుతూ హాల్లోకి చేరారు. అక్కడ వరలక్ష్మి గారిని చూసి సైలెంట్ అయిపోయారు. ఇద్దరు ఆవిడిచ్చిన కాఫీ తాగి ఇంకా బయలుదేరుతాం అని చెప్పి వచ్చేస్తుంటే స్నేహ కళ్ళు ప్రశాంత్ని వెతకడం విష్ణు గమనించాడు. ఓకే అమ్మమ్మ వెళ్తాము అని చెప్పి వచ్చేశారు. వీరికి తెలియని విషయం ఏంటంటే ప్రశాంత్ పైనుండి స్నేహ వాళ్ళు స్కూటీ స్టార్ట్ చేసి వెళ్ళే వరకు చూస్తూనే ఉన్నాడని. ఏంటక్కా కనిపించలేదని డిసప్పాయింట్ అయ్యావా? రే విష్ణు, ఎక్కువ చేస్తున్నారా? నువ్వు తన కోసం చూడటం నేను చూశానక్కా. స్నేహ తడబడుతూ, నేనేదో క్యాజువల్గా చూశాను, ఆయన కోసం ఏం కాదు. ఆయన ఇదెప్పటి నుండి? ఇందాక హక్ చేసుకున్న దగ్గర నుండి అని చిన్నగాని పైకి మాత్రం రే విషు అర్థమైంది, నోరు ముయ్యాలి అంతే కదా అని డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. సిగ్నల్ దగ్గర బండి ఆపాడు విష్ణు. ఏంటో ఈ ట్రాఫిక్ వెహికల్స్ గోల అనుకుంటూ యథాలాపంగా చూసిన స్నేహకి ఆపోజిట్లో రోజు వాళ్ళు ఫాలో చేస్తూ మిస్ చేస్తున్న కార్ కనిపించింది. రే విషు అని గట్టిగా అరిచింది. ఏదో ఆలోచనలో ఉన్న విష్ణు ఒక్కసారిగా ఉలిక్కిపడి, తుతు ఏంటక్క అరుపు, ఇక్కడే ఉన్నా కదా, మరి అంతలా అరవాలా? అవన్నీ తర్వాత, ఒకసారి ఆపోజిట్ సిగ్నల్ దగ్గర చూడురా.
విష్ణు ఏంటా అని చూసి, అక్క ఇది ఆ వెహికల్ కదా? అవునరా, ఇప్పుడు మనం దాన్ని ఫాలో చేయాలి. ఈసారి ఏ యాక్సిడెంట్ చూడాల్సి వస్తుందో. నోరు ముయ్యరా. ఇన్ని రోజులు మనం దానికోసం చూస్తే మనకి చిక్కలేదు. ఈరోజు అనుకోకుండా ఎదురైంది. ఎలాగైనా ఈరోజు దాన్ని ఫాలో చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని మాట్లాడుకుంటూ ఉండగానే అటువైపు ట్రాఫిక్ వదలటంతో వెహికల్ వెళ్ళిపోతుంది. వెంటనే విష్ణు యూటర్న్ తీసుకుని దాన్ని ఫాలో చేస్తూ వెళ్తున్నారు. కార్ కొంత దూరం వెళ్ళాక ఒక ఫామ్ హౌస్ దగ్గర ఆగింది. అందులో నుండి ఎవరు దిగుతారా అని చూస్తున్నారు ఇద్దరు. ఫస్ట్ దిగిన వ్యక్తిని చూసి షాక్ అయ్యారు. అక్క, ఈయన ఎక్స్ మినిస్టర్ రామ్మోహన్ కదా, ఇది ఆయన కారా? కాదురా, ఇప్పుడు దిగుతాడు చూడు ఆయనది. కార్ నుండి దిగిన ఆ రెండో వ్యక్తిని చూసి, అక్క మినిస్టర్ పరంధామయ్య అంది బ్యాగ్లో నుండి కెమెరా తీస్తూ. రే విషు, నువ్వు స్కూటీ ఆ పొదల చాటున పెట్టు, మనం వెనక నుండి లోపలికి ఏమైనా దారి ఉందేమో చూద్దాం. హా అని. అయితే అక్క నీకు ముందే తెలుసా ఆ కార్ పరంధామయ్యది అని? తెలుసు అంది తాపీగా. ఇదంతా ఏంటక్క? సీక్రెట్ మిషన్ రా. ఆ పరంధామయ్య ఇల్లీగల్ బిజినెస్లు అన్నీ మనం బయట పెట్టాలి. అక్క, మనం ఎంత రిస్క్ తీసుకుంటున్నామో నీకు అర్థమవుతుందా? అన్నీ తెలుసు. అతని వల్ల కొంతమంది బ్రతుకులు బాగుపడతాయని కూడా తెలుసు. పద వెళ్దాం. ఆ ఫామ్ హౌస్ వెనక గోడ దూకి లోపలికి ఎంటర్ అయ్యారు. బయట కొంతమంది కాపలాగా రౌడీలున్నారు. వాళ్ళని ఒక్కొక్కరిగా తప్పించుకుంటూ ఒక కిటికీలో నుండి లోపల ఏం జరుగుతుందో రికార్డ్ చేస్తున్నారు. లోపల పరంధామయ్య, రామ్మోహన్ కూర్చుని మందు కొడుతూ ఉన్నారు. ఆహాహాహా, ప్రతిపక్షం ప్రజాపక్షం అని గవర్నమెంట్ని బాగానే దుమ్మెత్తిపోస్తున్నారు నువ్వు మీ వాళ్ళు. ఎంతైనా ఇదంతా నీ ట్రైనింగ్ కదా అన్నా. పాపం ఇదంతా ప్రజలకి తెలియక మా నాయకుడు మా కోసం పోరాటాలు చేస్తున్నాడు అనుకుంటున్నారు. అనుకోనివయ్యా, పోయేదేముంది. అయినా అధికారంలో ఉంటే మీరుండాలి, లేకపోతే మేముండాలి. ఫైనల్గా ప్రజల్ని దోచుకోవాలి. అంతేకాని మనం కాకుండా ఇంకొకడు వస్తే రాణిస్తామా? వాడిని రాణిస్తామా? అంతేగా అన్నాయ్, మనం కాకుండా ఇంకెవడైనా వస్తే వాడిని సపోర్ట్ చేస్తూనే తొక్కేయాలి. ఇప్పుడు చేస్తోంది అదేగా. ఇంకేంటి, ఎలా ఉంది నీ నాటుసారా బిజినెస్? ప్రస్తుతానికి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. అయినా పోలీసులు కళ్ళు గప్పి చేయాలంటే మీ అండదండాలు కూడా ఉండాలిగా. మా అండదండాలు ఉన్నాయిగా, ఇంకేం కావాలి? మొన్న మాదొక నాటుసారా బండి పోలీసులు పట్టుకుని మొత్తం నేలపాలు చేశారుగా అన్న, ఆ విషయం నీకు తెలియదా? అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉండాలయ్యా, లేకపోతే మన ఉనికి మీద జనాలకి డౌట్ వస్తుంది. అది నిజమేలే అని తాగుతూ ఇద్దరూ ఒక రూంలోకి వెళ్ళారు.
స్నేహ విష్ణు ఇంకా అక్కడి నుండి లోపలికి ఎలాగోలా వెళదామనుకునే లోపు అక్కడ సీసీ కెమెరాలు ఉండటం చూసి వారి ఆలోచన విరమించుకుని ఇంకా ఉంటే వారి ప్రాణాలకే ప్రమాదం అని అర్థమై అక్కడి నుండి మెల్లగా గోడ దూకి వచ్చేశారు. పొదల్లో దాచిన స్కూటీ తీసుకుని అక్కడి నుండి బయటపడ్డారు. వీళ్ళెప్పుడూ అసెంబ్లీలో తిట్టుకుంటుంటే అమ్మో ఎంత బాగా ఆలోచిస్తున్నారు ప్రజల గురించి అనుకున్నాను. కానీ వీళ్ళు వాళ్ళపై అనుమానం రాకుండా ఇలా యాక్ట్ చేస్తున్నారు. అదేరా నేను ఆలోచిస్తున్నాను, వీళ్ళు ప్రజలకి మంచి చేయడానికి వస్తున్నారా లేదా మోసం చేయడానికి వస్తున్నారా? మోసం చేసేందుకే రాజకీయాల్లోకి వస్తున్నారా? రాజకీయం అంటేనే మోసమా? ముందు సార్ని కలవాలి, ఒకసారి ఆఫీస్కి పోనివ్వురా. హా సరే అక్క అని ఛానల్ ఆఫీస్కి వెళ్ళారు. అక్కడ మేనేజర్ని కలిసి, ఇదిగోండి సార్, మీరు అడిగినట్టుగానే మినిస్టర్ పరంధామయ్య గురించి ఇన్ఫర్మేషన్ రికార్డ్ చేశాము అని వాళ్ళు తీసిన వీడియో చూపించారు. మేనేజర్ అది చూసి షాక్ అయ్యారు. వీళ్ళు వెలుగులో బద్ధ శత్రువులుగా యాక్ట్ చేస్తూ చీకట్లో మాత్రం అజాత శత్రువులుగా ఉంటున్నారన్నమాట. గుడ్ జాబ్, మీరు ఇంక దీని గురించి మర్చిపోండి, నేను చూసుకుంటాను. కుదిరితే అతని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి ట్రై చేయండి. షూర్ సార్ అని వచ్చేస్తూ స్నేహ మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒకసారి పెన్ డ్రైవ్ ఇవ్వమని చెప్పి తన మెయిల్కి ఒక కాపీ సెండ్ చేసుకుని ఇచ్చేసింది. సాయంత్రానికి ఇంటికి చేరిన ఇద్దరిని లక్ష్మీ రాఘవ్ కోపంగా చూస్తున్నారు. ఇద్దరిని అలా చూసి, రే విషు ఏంట్రా అంత సీరియస్గా చూస్తున్నారు, ఏమై ఉంటుంది? ఏమో నాకేం తెలుసు, నేను నీతోనేగా వచ్చింది అని. మీరిద్దరూ ఎందుకలా చూస్తున్నారు? లక్ష్మీ రాఘవ్ గారు ఏం మాట్లాడలేదు. అమ్మా నాన్న, మీ ఈ గరం గరం వేడి వేడి చూపులకి కారణమేంటో తెలుసుకోవచ్చా? ఆయన ఏం మాట్లాడలేదు. రే విషు, ఫ్రిడ్జ్లో ఐస్ తీసుకురా, ఈ వేడి అస్సలు తట్టుకోలేకపోతున్నాం కానీ కొంచెం కూల్ అవుదాం. సరే అక్క అని వెళ్తుంటే, రే ఆగరా అని కోపంతో పాటు కటువుగా వచ్చిన ఆ స్వరంకి కొంచెం వెనక్కి తగ్గి సైలెంట్గా వచ్చి స్నేహ పక్కన కూర్చున్నాడు. అప్పటికే స్నేహ కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది ఆశ్చర్యంగా. స్నేహకి విసుగొచ్చి, అసలు ఏంటి ఈ మూకీ డ్రామా, ఏమైందో చెప్పండి అంది సీరియస్గా. రాఘవ్ గారు నోరు తెరిచారు. ఇప్పుడు టైం ఎంత? ఏ నాన్న గడియారం ఆగిపోయిందా అని అడిగాడు విష్ణు. చాచి పెట్టి కొట్టాననుకో ఇంకోసారి ఇలాంటి డైలాగ్స్ రాకుండా ఉంటాయి. విష్ణు దెబ్బకి సైలెంట్ అయ్యాడు. రే నువ్వాగరా నాన్న, అది ఈరోజు. వెంటనే లక్ష్మి గారు అందుకుని, నువ్వు మాట్లాడకు, ఎప్పుడనగా వెళ్ళి ఎప్పుడు వచ్చారు? ఆదివారం అయినా ఇంటి దగ్గర ఉండరా? ఊరి మీద బలాదూర్లు అయిపోయాయా?
అది కాదు, ఒక్కసారి మాట్లాడొద్దు అని చెప్పానా? ఆడపిల్లకి ఉండాల్సిన ఒక్క లక్షణం ఉందా నీకు? అమ్మా సీరియస్లీ ఇదే మాట అక్కను ఈరోజు ఇంకొకరు కూడా అన్నారు. అస్సలు అమ్మ ఇలా కనిపించట్లేదు అని ప్రశాంత్ అన్న మాటలు గుర్తొచ్చి విష్ణుని కోపంగా చూస్తూ, రే విష్ణు నోరు ముయ్యలేదనుకో మళ్ళీ మాట్లాడకుండా చేస్తాను. నువ్వు నోర్మి, నిన్నంటుంటే వాణ్ణి తిడతావేంటి? అది కాదమ్మా, వాడు నిన్ను మాట్లాడొద్దు అన్నానా? సరే నువ్వు ఈరోజు నన్ను తిట్టాలని బాగా ఫిక్స్ అయినట్టున్నావుగా కానీ అని సైలెంట్గా కూర్చుంది. ఆదివారం ఇంట్లో ఉందాం, వంట నేర్చుకుందాం, అమ్మకి కిచెన్లో హెల్ప్ చేద్దాం అని ఏమైనా ఉందా? ఏ రోజైనా కిచెన్లోకి వచ్చావా అసలు? అమ్మా నువ్వు టాపిక్ ఎక్కడి నుండో ఎక్కడికో తీసుకెళ్తున్నావు, మీరేం మాట్లాడరేంటి నాన్న? ఇప్పుడు పని కట్టుకుని మరీ నన్ను తిట్టడానికి రీజన్ ఏంటి అసలు? బయటికి వెళ్ళాను, మీకు చెప్పే కదా వెళ్ళాను. విషుగాడు కూడా నాతోనే ఉన్నాడు. అయినా ఎప్పుడూ లేనిది ఆడపిల్ల వంట అంటుంది ఏంటి? ఇప్పుడు ఫైనల్గా ఏమంటావు అది చెప్పు. ఏం పిల్ల అండి, అన్నీ మీ బుద్ధులే వచ్చాయి అంది రాఘవ్ గారి వైపు చూస్తూ. ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్టు నన్నంటావేంటే? అది ఇలా తయారవడానికి కారణం మీరే, మీరే దాన్ని ఇలా తయారు చేశారు. నేనా? అవును నేనే చెప్పా మీ అమ్మకి ఎదురు సమాధానం చెప్పు అని. నాకు తెలుసు మీరు అలాంటి వారే, నేనంటే బాగా అలసైపోయాను అందరికీ అని లక్ష్మీ రాఘవ్ వాదులాడుకుంటున్నారు. విష్ణు స్నేహ ఇద్దరూ మార్చి మార్చి చూస్తూ, అక్క డౌట్ లేదు, వీళ్ళిద్దరినీ మంచి సైకియాట్రిస్ట్కి చూపించడం బెటర్. ఆహాహా అవసరం లేదురా, కాసేపటికంతా నార్మల్ అయిపోతుంది చూడు ఫూ అని రిలాక్స్ అవుతూ ఫైనల్గా మనం సేఫ్ అని సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసింది. అమ్మా అక్క నువ్వు మామూలు దానివి కాదు అని గొడవ పడుతున్న రాఘవ్ లక్ష్మి గార్లని చూస్తూ పిచ్చి మొహాలు అని చూస్తూ ఉన్నాడు. రిలాక్స్డ్గా కళ్ళు మూసుకున్న స్నేహకి ప్రశాంత్ నవ్వుతూ కనిపించాడు. నువ్వు బయట అసలు నవ్వవు, ఇప్పటి వరకు నువ్వు నవ్వడం నేను చూడలేదు, కానీ నా కళ్ళలో మాత్రం ఆ నవ్వుతోనే నన్ను మాయ చేస్తున్నావు అనుకుని మార్నింగ్ తన చేయి పట్టుకోవడం, హక్ చేసుకోవడం గుర్తొచ్చి స్నేహ మొహంలో సిగ్గు చేరి పెదాలపై నవ్వొచ్చింది. హలో రాణిగారు, మీ పగటి కలలు అయిపోతే కొంచెం కళ్ళు తెరవండి అంది లక్ష్మి. స్నేహ కళ్ళు తెరిచి చూసి అప్పుడే అయిపోయిందా ఏంటి అని ఇద్దరు ఒకేసారి అన్నారు. వెంటనే స్నేహ తడబడుతూ, అంటే అది మీరేదో డీప్ డిస్కషన్లో ఉన్నారు కదా అని అయిపోయిందా అన్నాను. ఇంకా అవ్వలేదు, ఇప్పుడు మొదలవుతుంది. చెప్పండి, మీరిద్దరూ నా మీద ఈరోజు ఇలా విరుచుకుపడటానికి కారణం ఏంటో మీరు చెప్పండి. అమ్మో నా వల్ల కాదు, నువ్వే చెప్పు. మీరే చెప్పండి, మీ మాట అయితేనే వింటుంది. చెప్తే నా పని అయిపోతుంది, నువ్వే చెప్పు. వామ్మో అక్క, నాకు పిచ్చెక్కేలా ఉంది వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే.
ఓ హలో, ఎక్స్క్యూజ్ మీ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఏదో మాట్లాడాలి అన్నారు, మ్యాటర్ చెప్పమంటే ఏంటిదంతా? నాన్న, నేను నీకు పెళ్లి సంబంధం చూశాం. స్నేహ విష్ణు షాక్ అయ్యి ఒకేసారి వాట్ అన్నారు. అవును, మంచి సంబంధం, వాళ్ళే వచ్చి అడిగారు. నాన్న, వాళ్ళ ఫ్రెండ్ ప్రసాద్ అంకుల్ ఉన్నారుగా, వాళ్ళ అబ్బాయి పేరు అజయ్, సాఫ్ట్వేర్ జాబ్. ఏంటి నాన్న ఇదంతా, మీరేనా ఇలా చేస్తోంది? ఆయన అడిగితే ఆయన ఏం చెబుతారు, కూతురు ఇష్టం అంటారు. అజయ్ చాలా మంచివాడు నాన్న, వాళ్ళు వచ్చి అడిగేసరికి కాదనలేకపోయాను. అంతలో విష్ణు, ఏదేమైనా అక్కను ఒక మాట అడగాల్సింది డాడీ. మేమేం ఇంకా వాళ్ళకి ఓకే చెప్పలేదురా అని స్నేహ వైపు తిరిగి, ఒకసారి అతన్ని కలువు, నీకు ఓకే అయితేనే నెక్స్ట్ స్టెప్ తీసుకుందాం. మంచి సంబంధం నాన్న, అందుకే కాదనలేకపోయాను. ఇప్పుడు మిస్ అయితే ఇలాంటి అల్లుడిని నేను ఎంత ప్రయత్నించినా తీసుకురాలేనేమో, ఒకసారి ఆలోచించు తల్లి. అటు స్నేహ పరిస్థితి ఎటూ తెలుసుకోలేకుండా ఉంది. ఇప్పటి వరకు పెళ్లి గురించి ఆలోచించనే లేదు. ఇప్పుడు సడన్గా పెళ్లి చూపులు, పెళ్ళి అంటే ఏం అర్థం కాలేదు. ఎందుకో తనకి ప్రశాంత్ గుర్తొస్తున్నాడు. ఏదో పోగొట్టుకుంటున్న ఫీలింగ్ కలుగుతోంది. ఇదిగో అబ్బాయి ఫోటో అంటున్నా వినిపించుకోకుండా నేను ఆలోచించుకోవడానికి టైం కావాలి అని తన రూమ్కి వచ్చేసింది. నాకెందుకు ఇలా అవుతోంది? నేను అసలు తనతో మాట్లాడిందే లేదు. ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉన్నాను. ఇంకోసారి అతన్ని కలవకూడదు అనుకున్నాను. కానీ పెళ్ళి అనగానే అతనెందుకు గుర్తొస్తున్నాడు? ఓ గాడ్, ఇప్పుడు ఈ పెళ్లి చూపులు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తోంది. స్నేహ ఎందుకో డిస్టర్బ్గా ఉండటం గమనించిన విష్ణు, అక్కతో నేను మాట్లాడతాను అని స్నేహ రూమ్కి వచ్చి డోర్ నాక్ చేశాడు. వచ్చింది ఎవరా అని చూసి, కొత్త అలవాటు ఎప్పుడు నేర్చుకున్నావు పర్మిషన్ అడగడం? మేబీ ఇక నుండి నీ రూమ్లోకి రావాలంటే పర్మిషన్ తీసుకోవాల్సిందే కదా అక్క, ఎందుకంటే కాలానికి అనుగుణంగా మనుషులు మారాలి కాబట్టి. మాటలు కొంచెం ఎక్కువైనట్టున్నాయి. నా మాటలకేం కానీ చెప్పు, అంతలా ఏం ఆలోచిస్తున్నావు? సడన్గా ఈ పెళ్లి చూపులు ఏంట్రా? నచ్చితే పెళ్ళంట, ఎప్పటికైనా చేసుకోవాల్సిందే కదా అక్క, ఒప్పుకో. రే విషు, అది కాదురా. సరే, సూటిగా ఒక్క మాట అడుగుతాను చెప్పు, నీ మనసులో ఎవరైనా ఉన్నారా? విష్ణు అలా అడగగానే ప్రశాంత్ రూపం తన కళ్ళ ముందు మెదిలింది. మౌనంగా విష్ణు వైపు చూసింది. చెప్పక్క, ఉంటే ఇప్పుడే అమ్మా నాన్నకి చెప్పు, వెంటనే ఈ పెళ్లి చూపులు క్యాన్సిల్ చేసేస్తారు. నా మనసులో ఎవరూ లేరురా. ఇంకేం, నీకు నచ్చితేనే పెళ్ళి అన్నారు కాబట్టి రేపు అజయ్ని కలిసి మాట్లాడాక నీ డెసిషన్ చెప్పు, అంతే, సింపుల్. దీని గురించి ఇంతలా ఆలోచించడానికి ఏముంది? నువ్వు స్నేహలా థింక్ చెయ్యక్క, నార్మల్ అమ్మాయిలా కాదు. నీకు అర్థమవుతుందా నేనేం చెప్తున్నానో? నిజమే, నేనెందుకు ఇంతలా ఆలోచించాలి? ఆ ప్రశాంత్ గురించి నేనే ఎక్కువ ఆలోచిస్తున్నాను. అతనేమైనా నన్ను కేర్ చేశాడా? కనీసం నన్ను అమ్మాయిలా కూడా చూడడు. సో నేను అతని గురించి ఆలోచించకూడదు అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యి అని గాలి వదిలి హాల్లో వెయిట్ చేస్తున్న అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి, ఓకే అమ్మా, నేను వెళ్ళి రేపు అజయ్ని కలుస్తాను అని చెప్పింది. అప్పటి వరకు టెన్షన్గా ఉన్న లక్ష్మి రాఘవ్ మొహాలు వెలిగిపోయాయి. అది చూసిన విష్ణు, ఓహో అక్క, అమ్మ నాన్నని చూసావా? వాళ్ళ మొహాలు నిజమైన ఆనందంతో నిండిపోయి కనిపిస్తున్నాయి. వారి ఈ ఒక్కగానొక్క కూతురి పెళ్లి చూడాలని ఎన్ని ఏళ్లుగా కలలు కంటున్నారో. ఓ హలో, నేను అజయ్ని కలవడానికే ఒప్పుకున్నాను, పెళ్ళికి కాదు. మీరంత ఓవర్ ఎగ్జైట్ అవ్వకండి. అజయ్ నీకు తప్పకుండా నచ్చుతాడు, నాకు ఆ నమ్మకం ఉంది అన్నారు రాఘవ్ గారు. నాన్న ప్లీజ్, ఒకవేళ మా ఇద్దరి అభిప్రాయాలు కలవకపోతే అప్పుడు మీరు డిసప్పాయింట్ అవుతారు. సో ప్లీజ్ మీరు కామ్గా ఉండండి. హా అలాగే అని అజయ్ ఫాదర్ ప్రసాద్కి ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. విష్ణు టైం చూసుకుని, సరే అక్క నేను వెళ్తాను, లేట్ అవుతుంది, అమ్మ ఒక్కటే ఉంటుంది. సరేరా జాగ్రత్త, ఆ అమ్మని నేను రేపు కలుస్తానని చెప్పు. ఓకే అక్క అని విష్ణు వెళ్ళిపోయాడు. ఇటు స్నేహ వెళ్ళాక ప్రశాంత్ మార్నింగ్ స్నేహాన్ని చూస్తున్నప్పుడు తను పడిన కంగారు, మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగిపోవడం అన్నీ గుర్తొచ్చి తనలో తనే నవ్వుకుంటున్నాడు. ప్రశాంత్ ఏదో మిస్ అయినట్టుగా లోన్లీగా ఫీల్ అయ్యాడు. తనకి తన ఇంట్లో ఎక్కడ చూసినా స్నేహ నవ్వుతూ తనని చూస్తున్నట్టు అనిపిస్తోంది. ఈ మిర్చి నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తుంది ఏంటి? నోనో, నేను తన గురించి ఆలోచించకూడదు అనుకుంటూ ఉండగా చరణ్ కాల్ చేశాడు. ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, రేపు కలుద్దాం అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. నెక్స్ట్ డే స్నేహ అజయ్ని కలవడానికి వెళ్దామని రెడీ అవుతుంటే లక్ష్మి గారు తనని చీర కట్టుకుని వెళ్ళమన్నారు. ఓ గాడ్ అమ్మ, నాకు ఈ చీర మేనేజ్ చేయడం రాదు, సో ప్లీజ్ నాకు ఇలాంటివి పెట్టకు ప్లీజ్. ఓసే, పెళ్లి చూపులకి ఎవరైనా జీన్స్ టాప్స్ వేసుకెళ్తారా? నోరు మూసుకుని చీర కట్టుకెళ్ళు. నాకు రాదు, నువ్వే కట్టు. బాగుందమ్మా, రేపు పెళ్ళైతే ఎవరు కడతారు? మా ఆయనతో కట్టించుకుంటాలే, ఇప్పుడు మాత్రం నువ్వే కట్టు. సరే సరే అని తన్ని రెడీ చేసి పూలు పెడుతుంటే, అమ్మా ప్లీజ్ నన్ను ఊళ్ళో పోలేరమ్మలా తయారు చేయకు ప్లీజ్, నీకోసం కష్టమైనా సరే చీర కట్టుకున్నా, ఇప్పుడు ఈ జడ పూలు నా వల్ల కాదు, నోర్మి అని జడ వేసి పూలు పెట్టారు. విష్ణు నాన్న హాల్లో వెయిట్ చేస్తున్నారు, వచ్చేయి అని వెళ్ళిపోయారు. ఓ గాడ్, నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నా అని బయటకు వెళ్ళింది. అక్కని అలా చూసి నవ్వు వస్తున్నా ఆపుకుని, అక్క వెళ్దామా హా అని లక్ష్మీ రాఘవ్ గారికి వెళ్తున్నా అని చెప్పి బయటకు వచ్చారు. రే ఎలా ఉన్నానో చెప్పకుండా సైలెంట్గా వచ్చేసావేంట్రా, బాలేనా? మా అక్కకి వంక పెట్టగలరా ఎవరైనా? ఇంత బాగున్నావా అక్క అని చేత్తో దిష్టి తీశాడు. కాకపోతే కొంచెం సిగ్గుపడవా అక్క? రే నిన్ను వద్దక్క, లేట్ అవుతుంది, వెళ్దామా? సరే అని ఇద్దరు అజయ్ వెయిట్ చేస్తున్న రెస్టారెంట్కి వెళ్ళారు. బండి పార్క్ చేసి వస్తున్న విష్ణుకి ఫోన్ కాల్ రావడంతో పక్కకి వెళ్ళాడు. స్నేహ తన పక్కనే వస్తుంది విష్ణు అనుకుని ఫోన్ మాట్లాడుతూ చరణ్ని కలవడానికి వస్తున్న ప్రశాంత్ చేయి పట్టుకుని తీసుకెళ్తుంది. ప్రశాంత్ ఫోన్ కట్ చేసి what the అంటూ స్నేహాన్ని చూసి ఆగిపోయాడు. గ్రీన్ కలర్ శారీలో అచ్చమైన అమ్మాయిలా అందంగా ఉన్న స్నేహాన్ని చూసి స్టన్ అయ్యి అలానే చూస్తున్నాడు. తను పట్టుకున్న చెయ్యి విష్ణుది అనుకుని, రే విషు, కొంచెం నర్వస్గా ఉంది, నువ్వు నా పక్కనే ఉండు ప్లీజ్. ప్రైవసీ తొక్క తోటకూర అని పక్కకి మాత్రం వెళ్ళకు, వెళ్ళావంటే చంపేస్తాను, అర్థమైందా? ప్రశాంత్ మాత్రం స్నేహ చెయ్యి వదిలేసి తన వైపే రెప్ప వేయకుండా చూస్తున్నాడు. ఏరా మాట్లాడవేంటి అని నడవడం ఆపి పక్కకి చూసింది. పక్కన ఉన్న ప్రశాంత్ని చూసి షాక్ అయ్యి, మీరిక్కడ? అప్పటి వరకు స్నేహాన్ని చూస్తూ పరిసరాలు మర్చిపోయిన ప్రశాంత్ ఈ లోకంలోకి వచ్చి చిన్నగా దగ్గి, అది మీరు నేను ఫోన్ చేస్తుంటే మీ చెయ్యి. స్నేహకి ప్రశాంత్ చెప్పేది అర్థం కాక ఏంటి అంది. అది నేను ఫోన్ మాట్లాడుతూ వస్తుంటే మీరు నా చెయ్యి పట్టుకుని తీసుకొచ్చారు. ఓ my God, ఏంటి మనిషి ఇంత రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడుతున్నాడు అనుకుని, I'm sorry, నేను విష్ణు అనుకుని మీ చేయి పట్టుకున్నాను, it's okay అని అక్కడి నుండి వెళ్ళడానికి కాళ్ళు సహకరించకపోయినా వెళ్ళిపోయాడు. ఈ హిట్లర్ నేను కనపడకూడదు అనుకుంటే కనిపించి నన్ను ఇంకా డిస్టర్బ్ చేస్తున్నాడు. రే విష్ణు, ఎక్కడ ఉన్నావురా? ఇక్కడ అని స్నేహ పక్కన నుంచున్నాడు. పద వెళ్దాం అని అజయ్కి కాల్ చేసి తను ఎక్కడ ఉన్నది తెలుసుకుని వెళ్ళారు. హాయ్, I'm స్నేహ అని చెయ్యిచ్చింది. స్నేహ అన్న మాటకి పక్కకి చూశాడు ప్రశాంత్. ఎవరికో షేక్ హ్యాండ్ ఇస్తూ కనిపించింది. తను చరణ్తో మాట్లాడుతూనే స్నేహకి సైట్ కొడుతున్నాడు. అతను అజయ్ అని ప్లీజ్ కూర్చోండి అని చైర్ చూపిస్తూ అన్నాడు. స్నేహ thanks అని చెప్పి తను నా తమ్ముడు విష్ణు అని పరిచయం చేసింది. విష్ణు హాయ్ చెప్పాడు. పరిచయాలు అయ్యాక ఓకే మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను ఒక ఫోన్ మాట్లాడి వస్తాను అని విష్ణు పక్కకి వెళ్ళాడు. వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇద్దామని. రే విష్ణు, హ్యాండ్ ఇచ్చావు కదరా, నీ పని తర్వాత చెప్తా అనుకుని పైకి మాత్రం మొహమాటంగా నవ్వింది. స్నేహ అవస్థ చూసి ప్రశాంత్కి నవ్వు వచ్చింది. లోపలే నవ్వుకుంటూ స్నేహాని మాత్రం పదే పదే చూస్తున్నాడు. ఈ మిర్చి ఈరోజు నన్ను తనకి సరెండర్ అయ్యేలా చేసేస్తోంది. తన నుండి ఎలా అయినా డైవర్ట్ అవ్వాలి అనుకుంటున్నాడు. కానీ తన మనసు తన మాట వినడం లేదు. స్నేహ అజయ్ అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్తుంది. తిరిగి అతన్ని ఏమీ అడగటం లేదు. తన పరిస్థితి గమనించిన అజయ్, నాకెందుకో మీరు కొంచెం నర్వస్గా ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది, ఫీల్ ఫ్రీ, ఫ్రెండ్లీగా మాట్లాడండి.
Thank you Ajay for understanding me. కాకపోతే నేనెవరితోనూ అంత త్వరగా మింగిల్ అవ్వలేను. సో నాకు కొంచెం టైం పడుతుంది. మింగిల్ అవ్వలేదా? మరి నా మీద అంతలా అరిచింది నిన్న అనుకున్నాడు ప్రశాంత్. It's okay స్నేహ, నేను ఒక ప్రశ్న అడుగుతాను, చెప్తారా? అడగండి అంది. మీకు కాబోయే హస్బెండ్లో ఏ ఏ క్వాలిటీస్ ఉండాలి అని అనుకుంటున్నారు? నేనెప్పుడూ నాకు ఇలాంటి వాడు కావాలని ఆలోచించలేదు అజయ్. ఎందుకంటే ఒక మనిషి ఎలా ఉండాలి అని మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అవి తనలో లేకపోతే అవసరాలని పరిస్థితులని బట్టి మనిషి ప్రవర్తన, ఇష్టాలు మారిపోతూ ఉంటాయి. సో నేను ఎవరి నుండి ఏమి ఎక్స్పెక్ట్ చేయను. Very nice. But నేనైతే మిమ్మల్ని ఫస్ట్ టైం కాలేజ్లో చూశాను. ప్రియా మా కజిన్, తనని కలవడానికి అని ఆ రోజు కాలేజ్కి వచ్చాను. మీ తెలివితేటలు, స్మార్ట్గా ఆలోచించే విధానం, ముఖ్యంగా మీ కళ్ళు, అవన్నీ నన్ను కట్టి పడేశాయి. రోమియోగా మీ వెంట పడటం కంటే పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. అందుకే మా డాడ్ మీ డాడ్తో మ్యారేజ్ ప్రపోజల్ తెచ్చారు అని ఆపి చివరిగా ఒక్క మాట అడగనా, నేను మీకు నచ్చానా అని అడిగాడు. ఇక్కడ మన ప్రశాంత్ స్నేహ పెళ్లి చూపుల కోసం వచ్చిందని అర్థమై తనేం చెప్తుందా అని వింటున్నాడు. స్నేహకి ఏం చెప్పాలో తెలియక అది నేను కొంచెం ఆలోచించుకోవాలి అని చెప్పింది. It's okay, ఇకైతే నేను వెళ్తాను, నేను మిమ్మల్ని డ్రాప్ చేయనా? It's okay and thank you. Vishnu ఉన్నాడు, నేను విష్ణు వెళ్తాము. ఓకే then, నేను వెళ్తాను అని లేచాడు. స్నేహ కూడా లేస్తుంటే చీర బ్యాలెన్స్ లేక పడిపోతుంటే అజయ్ వచ్చి తన భుజం చుట్టూ చెయ్యి వేసి పడిపోకుండా పట్టుకున్నాడు. ఆ దృశ్యం చూసిన ప్రశాంత్ పిడికిలి బిగుసుకుంది. సౌండ్ వచ్చేలా టేబుల్పై గట్టిగా గుద్దాడు. ఆ సౌండ్కి పక్కకి చూసిన స్నేహకి ప్రశాంత్ కోపంగా చూస్తూ కనిపించాడు. Are you all right అని అడిగాడు Ajay. Yeah, I am fine అంది అజయ్ చేతి తన భుజం నుండి తీసేస్తూ. ఈలోగా విష్ణు అక్కడికి వచ్చాడు. ఓకే నేను వెళ్తాను, బాయ్ విష్ణు అని అజయ్ వెళ్ళిపోయాడు. స్నేహ ప్రశాంత్ వైపు చూసింది. తను కోపంగా ఉన్నాడు. ఈయనెందుకు అంత కోపంగా ఉన్నాడు అని ఆలోచిస్తుంటే, వెళ్దామా అక్క, నిన్ను డ్రాప్ చేసి నేను అర్జెంటుగా వెళ్ళాలి అన్నాడు విష్ణు. ఏమైందిరా, అంత బాగానే ఉందా? హా అక్క, కొంచెం పని ఉంది వెళ్ళాలి, ఇంపార్టెంట్, అది నీకు తర్వాత చెప్తాను. సరే బండి తీసుకెళ్ళు, నేను ఆటోకి వెళ్ళిపోతాను. Are you sure అక్క, నేను వెళ్ళనా? హారా నేను వెళ్తాను, నువ్వు వెళ్ళు అని విష్ణుని పంపించేసింది. రే ప్రశాంత్, నేను చెప్పింది కొంచెమైనా విన్నావా అని అడిగాడు ఇక్కడ చరణ్. అది సారీరా, నేనేదో ఆలోచిస్తూ. It's okay, నేను చూస్తూనే ఉన్నాను నువ్వు స్నేహకి సైట్ కొట్టడం. షటప్, నేనెందుకు తనని చూస్తాను? నువ్వెందుకు చూసావో నీకు తెలియాలి, అది నేనెలా చెప్పగలను? సో నువ్వెందుకు చూసావో నీ మనసునే అడుగు, నేను వెళ్తాను, నెక్స్ట్ ఎప్పుడైనా కలుద్దాం అని వెళ్ళిపోయాడు. స్నేహ రెస్టారెంట్ బయట ఆటో కోసం వెయిట్ చేస్తుంది. ఏమొచ్చింది రోజు, ఒక్క ఆటో కూడా ఖాళీగా కనిపించట్లేదు, క్యాబ్ అయినా బుక్ చేసుకుందాం అని ఫోన్ చూస్తోంది.
కార్ హారన్ వినిపించడంతో తల పైకెత్తి చూసింది. ఎదురుగా ప్రశాంత్ కార్ ఆపి హారన్ కొడుతున్నాడు. మన ప్రశాంత్ స్నేహాల గిల్లి కజ్జాలు తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.